Right, inter first year public పరీక్షలపై కూటమి సర్కార్ సంచలన నిర్ణయం తీసుకుంది. ఇంటర్లో ప్రతిపాదిత సంస్కరణలపై మేధావులు, తల్లిదండ్రులు, విద్యార్థుల నుంచి వచ్చిన సూచనల మేరకు వచ్చే వచ్చే ఏడాది నుంచి కూడా ఫస్ట్ ఇయర్ విద్యార్థులకు పబ్లిక్ పరీక్షలు యథాతథంగా నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇక జాతీయ విద్యా పరిశోధన శిక్షణ మండలి ఎన్సీఈఆర్టీ సిలబస్ అమలు, పరీక్షల నిర్వహణ, అంతర్గత మార్కుల విధానం వంటి పలు ప్రతిపాదనలను ఇటీవల ఇంటర్ విద్యా మండలి ప్రకటించింది. ఈ ప్రతిపాదనలపై ఈ నెల ఇరవై ఆరో తేదీ వరకు కూడా మేధావులు, విద్యార్థులు, తల్లిదండ్రుల నుంచి క్షేత్రస్థాయిలో సలహాలు, సూచనలు స్వీకరించింది. ఆ సూచనల మేరకు ఇంటర్ మొదటి ఏడాది విద్యార్థులకు పబ్లిక్ పరీక్షలు యథాతథంగా నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఒకవేళ పరీక్షలు నిర్వహించకపోతే విద్యార్థుల చదువుపై ఫోకస్ పెట్టరని, అభ్యాసన సామర్థ్యాలు తగ్గిపోతాయన్న సూచనలు వచ్చాయి. ఇంటర్నల్ మార్కుల విధానం ప్రతిపాదనలను తీసివేయనున్నారు. ఎన్సీఈఆర్టీ సిలబస్ అమలు చేస్తూ ప్రభుత్వం ఉన్న విధానంలోనే inter first year, second year విద్యార్థులకు పబ్లిక్ పరీక్షలు నిర్వహిస్తారు. అంశాలపై త్వరలోనే ఇంటర్ విద్యా మండలి సమావేశం నిర్వహించి నిర్ణయాలు తీసుకోనున్నారు. మనం గతంలో చూసాం, కూటమి ప్రభుత్వం విద్యా వ్యవస్థకు సంబంధించి తీసుకొచ్చినటువంటి ఒక నిర్ణయాన్ని, అంటే నిర్ణయం కాదు, జనవరి ఇరవై ఆరో తేదీ వరకు దానికి టైం కూడా ఇచ్చారు. ఒకవేళ ఏదైనా ఉంటే ప్రజాభిప్రాయ సేకరణ చేస్తాము, అటు మేధావులతోనూ అటు టీచర్స్తోనూ ఒక కమిటీ కూడా ఏర్పాటు చేసి ముందుకు వెళ్ళాలా వద్దా, ఏంటి లోటుపాట్లు అనేది తెలుసుకోవడానికి మొత్తానికైతే ఒక నిర్ణయానికి వచ్చారు. Inter first year, second year ఇప్పటి వరకు ఏదైతే పబ్లిక్ ఎగ్జామినేషన్ జరుగుతుందో అదే విధంగా ముందుకు వెళ్ళడానికి అయితే నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ ద్వారా తెలుసుకుందాం. హరీష్, ఎట్టకేలకు ఇరవై ఆరో తేదీ వరకు టైం ఇచ్చారు, సలహాలు సూచనలు తీసుకున్నట్టుగా తెలుస్తోంది. ఒకవేళ ఫస్ట్ ఇయర్ ఎగ్జామినేషన్స్ కనుక కండక్ట్ చేయకపోతే ఫోకస్ తగ్గుతుంది పిల్లలపై, ఆ చదువుకునేటువంటి సరే చూద్దాంలే అనే ఒక విధానం వస్తుంది కాబట్టి ఎగ్జామ్స్ యాజ్ యూజువల్గా కండక్ట్ చేయాలని చెప్పి నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తుంది. డీటెయిల్స్ ఏంటి?
ఆశ, ప్రస్తుతం ఈ అంశాలపైన త్వరలోనే ఇంటర్ విద్యా మండలి సమావేశం జరగబోతోంది. ఈ సమావేశంలో పలు కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటికే ఎగ్జామ్స్ కి సంబంధించినటువంటి ఫియర్ ఏదైతే ఉందో ఆ ఫియర్ వల్ల చాలా వరకు కూడా స్టూడెంట్స్ చాలా ఇబ్బందులకు గురవుతున్నారు, స్ట్రెస్ కి లోనవుతున్నారు. దాని తద్వారా కొంతమంది సున్నిత మనస్కులైనటువంటి పిల్లలు ఆత్మహత్యకు పాల్పడటం, ప్రాణాలను పణంగా పెట్టి పనిచేసేటువంటి వ్యవహారం ఇదంతా కూడా చాలా సీరియస్ గా అయింది. తల్లిదండ్రులు కూడా తీరని శోకంగా మారింది. విద్యా వ్యవస్థ పైన కూడా చాలా వరకు కూడా విమర్శలు వచ్చినటువంటి సిచ్యువేషన్ ఉంది. అయితే మొదటి సంవత్సరం పరీక్షలు రద్దు చేయాలన్నటువంటి నిర్ణయానికి ప్రభుత్వం వచ్చినప్పటికీ కూడా కొంతవరకు కూడా పేరెంట్స్ దగ్గర నుంచి, విద్యావేత్తల దగ్గర నుంచి, అనుభవజ్ఞుల దగ్గర నుంచి, సీనియర్స్ నుంచి ఒపీనియన్స్ కూడా కలెక్ట్ చేసింది. అందులో భాగంగానే ట్వంటీ సిక్స్త్ వరకు టైం ఇచ్చింది. ఆ తర్వాత తీసుకున్నటువంటి నిర్ణయం మేరకు ఎగ్జామ్స్ ని నిర్వహించాలన్నటువంటి నిర్ణయానికి వచ్చారు. ఎందుకంటే సీరియస్నెస్ అనేది క్రియేట్ అవ్వాలి కాబట్టి ఆ సీరియస్నెస్ క్రియేట్ అయితేనే విద్యార్థుల పైన తగిన మోతాదులో ఉండేటువంటి ఒత్తిడి ఫస్ట్ ఇయర్ లో ఉంటుంది కాబట్టి దాన్ని ఓవర్కమ్ చేసేటువంటి క్రమంలో విద్యార్థులకు సంబంధించినటువంటి మైండ్ సెట్ ని, వాళ్ళకి సంబంధించినటువంటి బాడీ లాంగ్వేజ్ కొంతవరకు సీరియస్నెస్ అవ్వకుండా వారిని కంట్రోల్ చేసే విధంగా ముందుకు వెళ్ళాలంటే కనుక ఎగ్జామ్ అనేది మాత్రం కంపల్సరీగా ఉండాలి. ఎందుకంటే వారి మీద ప్రాథమికమైనటువంటి ఒత్తిడి ఉండాలి. ఎంతవరకు విద్యార్థులు ముందుకు వెళ్ళేటువంటి క్రమంలో వారికి అవసరమైనటువంటి ప్రతిభ, మార్క్స్ కావచ్చు, ఇతరత్రా ఉన్నటువంటి విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి అంశాలు విద్యార్థుల పైన ఉండాలంటే కనుక కొంతవరకు ప్రెజర్ అనేది ఉండాలి. ఆ ప్రెజర్ మితిమీరితే ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి మితిమీరకుండా చూసుకోవటం, అట్ the same time విద్యార్థులకు సంబంధించినటువంటి మైండ్ సెట్ ని కొంతవరకు కంట్రోల్ చేసేటువంటి విధానంలో అధ్యాపక బృందం, అధ్యాపకేతర బృందం, ఇంట్లో తల్లిదండ్రులు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి కాన్సన్ట్రేషన్ చేయాలన్నటువంటి నిర్ణయానికి వచ్చారు. సో వీటన్నిటిపైన కూడా త్వరలో విద్యామండలికి సంబంధించినటువంటి, ఇంటర్ విద్యామండలికి సంబంధించినటువంటి సమావేశం జరగబోతుంది. ఇందులో మరిన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఆశ.
Right Harish, thanks for the update.